దినం ఎంతో మంది పుడుతుంటారు దేశం మీద. అందులో అయినోళ్ళ ఇంట్లో వాళ్ళన్న పుడితే అది పెద్ద వార్తే అవుతుంది. అదే కడిమిండ్లలో పుట్టినోళ్ళ గురించి అయితే తెలిసినోళ్ళు తప్ప ఎవ్వరు పట్టించుకోరు. కానీ అదే పుట్టుడు ఏ పేరున్న గుడి కాన్నో మహాజాతర కాన్నో పుట్టిండ్రనుకో, అప్పుడు ఉంటుంది చూడుండ్రి, పెద్ద వార్తే అవుతుంది ముచ్చట. అట్లనే అయింది మేడారంలో. ఇప్పుడు సమ్మక్క తల్లి అడవిలకెళ్ళి గద్ద మీద కొలువు తీరేయాల జంపన్న పుట్టిండు. ఆలస్యం చేయకుండా చూసేయండ్రి మరి.
ఇగో గీ చెల్లెకు మేడారం జాతరలో జంపన్న పుట్టిండుళ్ళు. లడ్డుకు లడ్డే ముద్దుగున్నాడు కదా బుడ్డోడు. తల్లుల దీవెనార్తలు అందుకుందామని మేడారం పోతే పురిటి నొప్పులు వచ్చినాయట ఈ చెల్లెకు. దవాఖానకు తీసుకపోతే వనదేవతలు వరం ఇచ్చినట్టే పండంటి కొడుకు పుట్టిండి చెల్లెకు. తల్లి బిడ్డే ఇద్దరు క్షేమంగా ఉన్నారు. ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు అని ఇచ్చిరట డాక్టర్లు డెలివరీ డేటు. ఇంకా టైం ఉన్నది కదా అని ఆ తల్లుల దర్శనం చేసుకుందామని వచ్చిరట మేడారం జాతరకు. ఇంటోళ్ళంతా దర్శనం చేసుకున్నారట గాని గంత మందిల దర్శనానికి ఓను వీలు కాలేదట ఈ చెల్లెకు. అయినా సుతం ఈ రకంగా ఆ తల్లుల దీవెనార్థాలు దక్కినాయి. అందుకే కొద్ది సంబరపడతలేదు.
ఎలా ఫీల్ అవుతున్నారు మరి అలా సమ్మక్కొచ్చే రోజు మీకు మగబుడ్డ ఈ మేడారం ఆవరణలో జ- జన్మించింది?
చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడే మేడారంలో అమ్మవారి ఆ, ఆధీనంలో నాకు డెలివరీ అవ్వడం కూడా చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను నేను.
ఎవరు ఎవరు జన్మించారు అనుకుంటున్నారు?
జంపన్ననే జన్మించాడు అనుకుంటున్నాను.
ఓకే, జరిగిందా?
ఆ, జరిగింది. అమ్మ వాళ్ళు వెళ్ళారు కానీ నేను వెళ్ళలేకపోయినాను.
సమ్మక్క తల్లి వచ్చే రోజు పుట్టేటాలకు జంపానే పుట్టిండనంటాంది చెల్లె. సమ్మక్క వచ్చే రోజు ఇంటికి మనవడచ్చేటాలకు ఇంటోళ్ళు సుతం ఫుల్లు హ్యాపీగా ఉన్నారు.
జంపన్న పుట్టిండు అనుకుంటున్నాము. ఆయనకు జంపన్నకు కలిసేటట్టు పేరు పెట్టుకుంటాం. ఎందుకంటే పంతులను అడగాలి కదా, అడిగి ఆయన పేరు కలిసేటట్టు అక్షరం కలిసేటట్టు పెట్టుకుంటాం.
జంపన్న పేరు మీదకెళ్ళి ఆ అక్షరం కలిసేటట్టు పేరు పెట్టుకుంటారట అయ్యగారిని అడిగినాక. ఏది ఏమైనా గుడి తలుపులు తెరవక ముందు వరం ఇచ్చాను దేవత ఎదురయ్యని అదేదో పాటల రాసినట్టు తల్లుల దర్శనం కాకముందే గీ చెల్లెకు కొడుకు రూపంలో వరం అందింది. అంతా సమ్మక్క సారక్క తల్లుల దయ. మరి ఆ తల్లుల దయ వల్ల ఈ తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలని, ఆ బుడ్డోడు గొప్ప ప్రయోజకుడు కావాలని మన జోర్దార్ వార్తల తరపున కూడా కోరుకుంటున్నాం.